నమస్తే, నా పేరు కృష్ణంరాజు వివిఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో తరచుగా కొత్తగా ఒక మాట వాడుతున్నారు. అదేమిటంటే పొలిటికల్ గవర్నెన్స్ అనేది. పొలిటికల్ గవర్నెన్స్ అనేది సరైన నిర్వచనమే లేని, పెద్దగా కనిపించని ఒక పదం. మీరు ఏ డిక్షనరీలో చూసినప్పటికీ కూడా పొలిటికల్ గవర్నెన్స్ అనే దానికి సరైన అర్థం కనిపించడం లేదు. కాబట్టి దీనిని ఒక కొత్త పదంగా నేను భావిస్తున్నాను. అయితే చంద్రబాబు నాయుడు గారి అభిప్రాయం ప్రకారం పొలిటికల్ గవర్నెన్స్ అంటే తన పరిపాలనలో పార్టీ కార్యకర్తలను ఇన్వాల్వ్ చేయటం అనేదిగా కనిపిస్తుంది. ఇలా చేయటం అనేది నిజానికి రాజ్యాంగానికి, చట్టానికి విరుద్ధమైన అంశమే అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవేమీ పట్టించుకోకుండా పొలిటికల్ గవర్నెన్స్, పొలిటికల్ గవర్నెన్స్ అనే మాట తరచుగా వాడుతున్నారు. నిజానికి ఇప్పటిదాకా మనం ఈ గవర్నెన్స్, గుడ్ గవర్నెన్స్, అలాగే modern governance, centralised governance, decentralised governance ఇటువంటి మాటలు మనం విన్నాం. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఒక కొత్త ఇజాన్ని, నారా ఇజాన్ని తన పొలిటికల్ గవర్నెన్స్ రూపంలో ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెడుతున్నట్లుగా కనిపిస్తోంది. ఎందుకు ఈ అభిప్రాయం కలుగుతుందంటే, చంద్రబాబు నాయుడు గారు ఇటీవల ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఏమంటారంటే, ఆయన రాజకీయ పరిపాలన, డెవలప్మెంట్ is a politics. ఇది ఆయన అన్న మాటలే. రాజకీయ పరిపాలన, development is a politics, political governance is a reality. Political governance అనేది వాస్తవ రూపం దాల్చేసింది, it is a reality. మా పార్టీ మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకువెళ్ళింది కార్యకర్తలు, ప్రజలు పార్టీ వాళ్ళను నమ్మారు. ఇక్కడ ఆయన తన అసలు భావాన్ని వ్యక్తం చేస్తున్నారు. మా పార్టీ మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకెళ్ళింది కార్యకర్తలు, ప్రజలు వాటిని నమ్మారు. పార్టీ కార్యకర్తలు అన్నప్పుడు is it a political governance అన్నాను. పార్టీ కార్యకర్తలు అన్నప్పుడు it's an political governance అన్నాను, దానికి నేను కట్టుబడి ఉన్నాను అని ఆయన చెప్తున్నారు. దీనికి ముందు కొద్ది నెలల క్రితం తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత అచ్చెన్నాయుడు గారు ఆయన ఏమంటారంటే, నేను అధికారులకు సమావేశం పెట్టి చెప్తాను, ప్రతి కార్యకర్త ఎస్ఐ దగ్గరికి వెళ్ళినా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా, ఎండిఓ దగ్గరికి వెళ్ళినా, ఏ ఆఫీసుకు వెళ్ళినా పసుపు బిళ్ళ పట్టుకు వెళ్ళండి, పసుపు బిళ్ళ పట్టుకు వెళ్ళండి, మీకు కుర్చీ వేసి టీ ఇచ్చి మీకు పనులు చేసి పెడతారు. అధికారులు పని చేయకపోతే ఏమవుతారో వారికి చెప్పనవసరం లేదు అని చెప్పి ఆయన అంటారు. ఆయన చంద్రబాబు నాయుడు గారేమో కార్యకర్తలంతా కూడా మా పార్టీ గురించి శ్రమపడ్డారు, మా పార్టీ పాలసీలని ప్రజలు తీసుకెళ్లారు, కాబట్టి వారికి మేము ఈ ప్రభుత్వంలో వారిని మేము భాగస్వాములు చేయాలనుకుంటున్నామని చెప్పి అంటారు ఆయన. అంటూనే ఏమంటారంటే, మేము అధికారంలోకి వచ్చింది మా పార్టీ కార్యకర్తల వల్లనే కానీ ప్రభుత్వాధికారుల వల్ల కాదు అని కూడా అంటాడు ఆయన. ఇదంతా చూస్తూ ఉంటుంటే చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రమాదకరమైన విధానాన్ని, అంటే నారాయిజం పేరుతో గతకాలపు నాటి నాజిజాన్నో కమ్యూనిజాన్నో అనుసరిస్తున్నారేమోనన్న అనుమానాలు కలుగుతున్నాయి ఆయన మాటలు చూస్తూ ఉంటుంటే. నాజీయిజం అనే మాట చాలా పెద్దది, కానీ నాజీల సమయంలో కూడా ఆనాటి అడాల్ఫ్ హిట్లర్ తన పార్టీ కార్యకర్తలను, నాజీ పార్టీ కార్యకర్తలను ప్రభుత్వంలోని అన్ని విభాగాల్లో ఏర్పాటు చేశాడు ఆయన. అంటే అధికారులకు పోటీగా ఈ నాజీ కార్యకర్తలు కూడా అక్కడ పనిచేశారు, ప్యారలల్గా పనిచేశారు. అక్కడ ప్రతి విషయాన్ని కూడా ఈ పార్టీ కార్యాలయానికి చేరవేసేవారు. అలాగే మీకు కమ్యూనిజం అనే మాట కూడా మీకు ఇందాక ఉపయోగించాను. ఈ Communist Party of Soviet Union ఆ సమయంలో కూడా కామ్సోమోల్ అనే సభ్యులు ఉండేవారు. కామ్సోమోల్ సభ్యులు అంటే వారు అందరూ కూడా పార్టీ కార్యకర్తలు. వారందరూ కూడా ప్రభుత్వ విభాగాల్లో లీనమై ఉండేవారు. ప్రభుత్వ విభాగాల్లో వారు అక్కడ ఉంటూ అధికారులు ఏం చేస్తున్నారో ఎప్పటికప్పుడు తెలుసుకొని ప్రభుత్వానికి అలాగే పార్టీకి అందజేస్తూ ఉండేవారు. ఈ రెండు కూడా తర్వాత తర్వాత క్రమంగా ఫెయిల్ అయినాయి. నాజిజం, కమ్యూనిజం రెండు కూడా బాగా ప్రజలకు ఆదరణ కోల్పోయాయి. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏమంటున్నారంటే, ఇదే విధానాన్ని, అంటే మా పార్టీ సభ్యులను ప్రభుత్వ పదవుల్లో నియమిస్తాము అని ఆయన చూచాయిగా చెప్తున్నారు. ఇంక ఓపెన్గా అవ్వలేదు, ఇంకా ఆయన బహుశా భవిష్యత్తులో అవుతారేమో. వారందరికీ కూడా ఏదో ఒక బాధ్యతను అప్పగించే అవకాశం ఉంది ప్రభుత్వ కార్యాలయాల్లో. అయితే అనధికారికంగా ఇప్పటికే ప్రభుత్వ కార్యాలయాల్లో పార్టీ కార్యకర్తల ప్రమేయం చాలా స్పష్టంగా కనిపించింది. మీకు ఉదాహరణ, విజయవాడలో కొద్ది నెలల క్రితం బుడమేరు వరదలు వచ్చినప్పుడు ఆ వరదల సందర్భంగా ఈ పార్టీ కార్యకర్తలందరూ కూడా, స్థానిక నాయకులు, పార్టీ కార్యకర్తలందరూ కూడా చాలా హడావుడి చేశారు, సహాయ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అయితే అంతేకాకుండా ఈ వరదల తర్వాత ఇచ్చే ఈ సహాయాన్ని ఎవరికి ఇవ్వాలి అన్నీ కూడా వారే నిర్ణయించారు. ఈ సచివాలయాల్లో కూడా ఈ సచివాలయ సిబ్బందితో పాటు ఈ పార్టీ కార్యకర్తలు కూడా కూర్చొని ప్రతి అంశాన్ని వారు పరిశీలించి వారు దిశానిర్దేశం చేశారు సచివాలయ సిబ్బందికి. దాని ప్రకారమే వారికి బాధితులకు పరిహారం కూడా అందింది. కొన్ని సందర్భాల్లో ఈ విధానం అనుసరించడం వలన నిజంగా నష్టపోయిన బాధితులకు పరిహారం అందలేదు. కానీ ఎటువంటి నష్టం లేకపోయినప్పటికీ కూడా వారు తెలుగుదేశం పార్టీకి సానుభూతి పరులై ఉంటే వారికి నష్టపరిహారాన్ని ఇచ్చినట్లుగా మనకు అప్పట్లో వార్తా కథనాలు వచ్చాయి. మాకు సరైన పరిహారం లభించలేదు లేదంటూ బాధితులు వందలాది మంది ఆందోళన కూడా చేశారు. అంటే ఈ పార్టీ కార్యకర్తలను ఒక రాజ్యాంగేతర శక్తులుగా, ఒక ప్యారలల్ ఫోర్స్గా వారిని ప్రభుత్వ కార్యాలయాల్లో కూర్చోబెడితే జరిగే నష్టం అది. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారికి బాగా గుర్తు, జన్మభూమి కమిటీలు, ఆ కమిటీలు చేసిన పనుల కారణంగా చంద్రబాబు నాయుడు గారికి విపరీతమైన అపకీర్తి లభించింది. అయినప్పటికీ కూడా ఆయన మళ్ళీ తాజాగా పొలిటికల్ గవర్నెన్స్ అని చెప్పి అంటున్నారు. అంటే ఆయన తన వైఖరిని పెద్దగా మార్చుకోలేదు సరికదా పొలిటికల్ గవర్నెన్స్ పేరుతో తన వారికి, అంటే తన పార్టీ కార్యకర్తలకు మరింత ప్రాధాన్యతను ప్రభుత్వ శాఖల్లో ఇచ్చేందుకు ఆయన ప్రయత్నిస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఇది సరైన, నిజంగా ఆయన ఇదే విధానాన్ని అవలంబిస్తే బహుశా ఇది సరైన విధానంగా ఉండబోదు. ఆయన ప్రజల నుంచి కొంత ఆగ్రహాన్ని కూడా ఆయన ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య ప్రెస్ మీట్లో కూడా మరికొన్ని ముఖ్యమైన మాటలు చెప్పారు. అదేంటంటే సోషల్ మీడియాలో విచ్చల విడిగా విర్రవీగిపోయారు, కంట్రోల్ చేశాం అని గొప్పగా చెప్పుకున్నారు ఆయన. విచ్చలవిడిగా విర్రవీగిపోయింది ఎవరు? ఆయన ఉద్దేశం ప్రకారం వైసీపీ వారు. వారిని కంట్రోల్ చేశారు, బాగానే ఉంది. కానీ అదే సమయంలో వారితో పాటు విచ్చలవిడిగా విర్రవీగిపోయింది తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన పార్టీలకు సంబంధించిన సామాజిక మాధ్యమంలో పనిచేసే కార్యకర్తలు కూడా ఉన్నారు. వారి మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. వారు ఇప్పటికీ కూడా విర్రవీగిపోతూనే ఉన్నారు. ఎవరన్నా ఏదన్నా టీడీపీకి కానీ జనసేనకి కానీ వ్యతిరేకంగా ఎవరైనా ఒక పోస్ట్ పెట్టినా, ఒక కామెంట్ చేసినా, ఒక వీడియో చేసినా వెంటనే వీరు పదుల సంఖ్యలో ఆ వ్యక్తుల మీద దాడి చేస్తున్నారు. ఆ వ్యక్తికి సంబంధించిన వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారు గమనించటం లేదు. ఎంత వన్ సైడ్గా చూస్తున్నాడు ఆయన. మరొక అంశానికి వచ్చేటప్పటికి రాయలసీమలో పోస్ట్ మార్టం క్రియేట్ చేసిన వారికి పోస్ట్ మార్టం తప్పదు. ఇది ఆయన చేసిన ప్రకటన. రాయలసీమలో ఆయన అక్కడ పరిస్థితులను ఆయన చెబుతూ పోస్ట్ మార్టం క్రియేట్ చేసిన వారికి పోస్ట్ మార్టం తప్పదు అని ఆయన అంటూ, ఒకడిని చంపిన వాడికి కూడా పోస్ట్ మార్టమే జరుగుతుంది. ఎవరైనా చంపారనుకోండి, మళ్ళీ వారిని ఎవరో చంపేస్తారు, మళ్ళీ వారికి పోస్ట్ మార్టం జరుగుతుంది అని అంటూ ఆయన, ఒకరిని చంపితే సహజంగా నలుగురిలో ఒకరికైనా కోపం వస్తుంది. ఒకరిని చంపితే సహజంగా నలుగురిలో ఒకరికైనా కోపం వస్తుంది అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, ఈ ఎవరైనా ఒకరిని చంపితే ఇంకో నలుగురు కోపం వస్తే నలుగురు ఎవరో ఒకడైతే చంపేయచ్చు. అప్పుడు పోలీసులు మాత్రం చేష్టలుడిగి చూస్తూ ఉండాలి. పోలీసు యంత్రాంగం అనేది ఒక భ్రష్టు పట్టిపోయిన వ్యవస్థగా చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. నిజానికి ఫ్యాక్షనిజాన్ని లేకపోతే హత్యలను అదుపు చేసే విధానం ఇదే. ఆయన ఒక ముఖ్యమంత్రిగా ఉన్న ఒక వ్యక్తి ఎవరైనా కానీ ఒక హత్య చేస్తే వాడు హత్య గురికాక తప్పదని చెప్పి అంటాడా? అసలు ఈ ఈ ఈ విధానం అనేది చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఎంచుకున్నారో అది ఒక $1 మిలియన్ ప్రశ్న. అంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు హత్యను తన ప్రత్యర్థులను హత్య చేసే ప్రయత్నంలో ఏమన్నా నిమగ్నమై ఉన్నారా వారి తరపు మనుషులు ఎవరైనా అనే సందేహం కూడా కలగక మానదు. నిజానికి శాంతి భద్రతలను కాపాడవలసిన ప్రభుత్వమే, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారే ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అంటే ఆయన అనేక సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం, పరిపాలనా అనుభవం ఉన్న వ్యక్తి ఎందుకో ఏదో ఎక్కడో తేడాగా మాట్లాడుతున్నట్లుగా కనిపిస్తోంది. ఈ పరిణామాలు చూస్తూ ఉంటుంటే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి గురించో లేకపోతే ఇంకో దాని గురించో ఇంకొక ఆదర్శాల గురించో మాట్లాడుతూ ఇటువంటి మాటలు కూడా మాట్లాడుతూ ఉంటుంటే ఆయన మీద ఉన్న ఒక గౌరవం అనేది క్రమంగా క్షీణించిపోయే ప్రమాదం ఉంటుంది.